కుంభరాశి వారికి ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. మీ ఇంట్లో రహస్యంగా ఈ దైవం అనేది తిరుగుతుంది, జాగ్రత్త. కాబట్టి మీరు భూమండలం మీద ఎక్కడున్నా కానీ ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు మీ ఇంట్లో ఏం జరుగుతుంది, మీ కష్టాలకు గల కారణం ఏంటి, మీ సమస్యలు ఏవి చేస్తే పూర్తిగా పోతాయి, ఇదంతా కూడా పూర్తిగా తెలుస్తుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number nine one eight two triple one zero double seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అసలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక కుంభరాశి వారి యొక్క విషయానికి వస్తే కుంభరాశి వారికి ఈ మూడు రోజుల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. అంతేకాకుండా కుంభరాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దైవం తిరుగుతూ ఉందన్నమాట. అసలు ఏంటి ఇంట్లో దైవం తిరగటం ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? మీకు ఈ మధ్య ఎన్నో సంకేతాల ద్వారా ఆ దైవం ఎప్పటికప్పుడు కూడా మీకు సంకేతాలని అందిస్తూ ఉందన్నమాట. అంతేకాకుండా మీరు కొన్ని కష్టాలను, కొన్ని బాధలను, కొన్ని సమస్యలను, కొన్ని అనారోగ్య సమస్యలను కూడా అనుభవిస్తూ ఉన్నారు. వీటన్నింటికీ కూడా కారణం మీరు ఆ దైవాన్ని నిర్లక్ష్యం చేయడమే. అంతేకాకుండా కొన్ని రకాలైన సమస్యలకు పరిష్కార మార్గం అనేదే కనిపించక ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వీటన్నింటికీ కూడా పరిష్కార మార్గం కనిపించాలి అన్నా కానీ, అంతేకాకుండా మీరు పడుతున్న ఇబ్బందులన్నింటికీ కూడా ఒక తెర పడాలి అన్నా కానీ మీరు వీడియోని పూర్తిగా చూడాలండి. అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే కుంభరాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. అంతేకాకుండా చాలా చాలా సెన్సిటివ్ పర్సన్స్ అనమాట. ఏదైనా కానీ ఒక తప్పు చేయకుండా వీరిని పదే పదే తప్పు చేశారు అని చెప్పి అంటే వీరి యొక్క అసలు రూపం అనేది బయటపడుతుంది అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ముఖ్యంగా కుంభరాశి వారు వ్యక్తిగతంగా చూసుకుంటే వారికంతటిగా వారు ఏ తప్పు చేయరు, చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, అన్ని పనుల్లో కూడా ముందుంటారనమాట. వీరు ఏ పని చేస్తున్నా కానీ ఆ పనులన్నింటిలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకుంటారు. నలుగురు కూడా వీరి దగ్గరికి వచ్చి సలహాలు తీసుకునే అంత గొప్ప స్టేజ్లో కుంభరాశి వారు ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరు ఇంత తెలివితేటలు వీరికున్నా, ఇంత మంచితనం వీరికున్నా కూడా ఈ మధ్య కొన్ని రకాలైన సమస్యల వల్ల అయితే బాధపడుతూ ఉన్నారనమాట. అవేంటి అంటే కనుక కొంచెం అనారోగ్యంగా ఉండడం, ఎప్పుడూ కూడా కొంచెం లేజినెస్ అంటే కొంచెం సోమరితనంగా అనిపించడం, ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించకపోవడము, నీరసంగా ఉండడం, ఏదన్నా పని చేస్తూ ఉంటే కొంచెం టెన్షన్గా ఉండడం, కొంచెం గుండెల్లో దడ రావడము, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావడము, ఈ అన్ని సమస్యలతోటి కొంచెం ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. సో మేము ఇంత పర్ఫెక్ట్గా ఉంటున్నాము అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కాబట్టి హెల్త్ని మెయింటైన్ చేసుకోవాలి, ఆరోగ్యంగా మంచి డైట్ని తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నప్పటికీ కూడాను ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే ఉందన్నమాట. ఈ సమస్యలన్నింటికీ కూడా కారణం ఏంటి అంటే కనుక నరదిష్టి. అవునండి, మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా దైవం ఉన్నది అని చెప్పి ఎంత నిజమో దెయ్యం ఉన్నది అని కూడా అనేది అంత నిజము. అదేవిధంగా మీరు దృష్టి దోషమా, ఇవన్నీ కూడా ఈ రోజుల్లో కూడా ఉన్నాయా, ఇవన్నీ మూఢనమ్మకాలు అని చెప్పి అనుకుంటే నిజంగా చాలా నష్టపోతారు. వెనకటికి మన పెద్దలు చెప్పారు, నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి. అంటే మన యొక్క కంటి చూపుకి అంత పవర్ ఉంటుందన్నమాట. కంటి చూపుతో వెనకటి రోజుల్లో కొన్ని రకాలైన అంటే కొన్ని రకాలైన ఆ సిద్ధాంతాలు, కొన్ని రకాలైన శాస్త్రాలు చదివిన వాళ్ళు ఏంటి అంటే కనుక కంటి చూపుతోటి దూరంగా ఉన్న వస్తువుని కూడా కదిలించే వాళ్ళంట. అంత గొప్ప శక్తి ఉంటుందంట మన కంటి చూపుకి. అటువంటి కంటి చూపుతోటి వీడు భలే చక్కగా రెడీ అయ్యాడు, వీడి దగ్గర డబ్బుంది, వీడి దగ్గర కారుంది, వీడు బాగా తింటున్నాడు, మంచి బట్టలు వేసుకుంటున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, వీడిది పని మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది అని చెప్పి మనల్ని కనుక ఎవరైనా కానీ ఈ దృష్టితో చూశారు అంటే ఇక మన పని అవుటే.
దానికి ఉదాహరణగా ఏంటి అంటే అంటే దానికి సిమ్టమ్స్, మనకి నరదిష్టి తగిలింది అని చెప్పి మనకి సిమ్టమ్స్ ఏంటి అంటే కనుక బాగా సోమరితనంగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా చలాకీగా చురుకుగా ఉండేవాళ్ళు సడన్గా నీరసం అయిపోతారనమాట. అంతేకాకుండా ఎప్పుడూ కూడా బద్ధకంగా అనిపించడం, కొంచెం అది ఏ పని చేయాలి అనిపించకపోవడం, పదే పదే పడుకోవాలి, కూర్చోవాలి, ఒంటరిగా గడపాలి అని చెప్పి అనిపిస్తూ ఉండడము, ఎప్పుడూ కూడా అందరికంటే ఉద్యోగాలు చేసే దగ్గరైనా, వ్యాపారంలోనైనా, లేదా ఏదైనా వర్క్ అయినా కానీ అందరికంటే ఒక అడుగు ముందుండే వాళ్ళు సడన్గా వెనక్కి వెళ్ళిపోవడము, సడన్గా పైకి లేచిన గ్రాఫ్ కిందకి డౌన్ అయిపోవడము, అనుకోని అవమానాలు జరగడము, లేనిపోని నిందలొచ్చి నెత్తిన పడడము, ఆరోగ్యం అనుకూలించకపోవడము, తలనొప్పి తరచుగా అనిపిస్తూ ఉండడము, పదే పదే కోపం వస్తూ ఉండడము, చిరాకుగా అనిపిస్తూ ఉండడము, ఇవన్నీ కూడా నరదిష్టి నరదిష్టికి కారణాలన్నమాట. మరి ఇన్ని ప్రాబ్లమ్స్ ఒక మనిషిలో ఉండి పూర్తిగా ఇంత నెగిటివ్ ఎనర్జీ మనిషిలో నిండినప్పుడు ఆ మనిషి లేచి డబ్బు సంపాదించాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా అది సాధ్యపడుతుందా చెప్పండి? మరి ఆ నరదిష్టి పోవాలి అంటే మనిషికి దైవ శక్తి అనేది తోడవ్వాలన్నమాట. కాబట్టే మీరు ఇన్ని రకాలైన సమస్యలను, ప్రాబ్లమ్స్ను మీరు అనుభవిస్తున్నారు. కాబట్టే మిమ్మల్ని ఆ సమస్యల నుంచి ఎప్పటికప్పుడు ఒడ్డున పడేయాలి అని చెప్పి ఆ దైవం ప్రయత్నిస్తూనే ఉంది. ఏదో ఒక రకంగా మీకు సలహాలని, సూచనలని, అంటే హింట్స్ అన్ మన అన్నమాట. అంటే ఇది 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 ఇలా, ఇది అలా అని చెప్పి ఎప్పటికప్పుడు మీరు గుర్తించడానికి ఒక రకమైన ప్రయత్నం అనేది జరుగుతూనే ఉంది. కానీ మీరు తెలుసుకోలేకపోతున్నారు. కానీ ఇప్పుడు మీరు ఈ వీడియో వింటున్నారు అంటే కనుక ఇది కూడా ఒక రకమైన ప్రయత్నమే. ఆ దైవం మీరు ఇంకా కిందకి పడిపోకూడదు, ఇంకా మీరు బాధపడకూడదు, ఇప్పటికైనా తెలుసుకోవాలి, ఇప్పటికైనా మీరు ఆనందంగా ఉండాలి, మీ దరిద్రాలన్నింటినీ కూడా పోగొట్టుకోవాలి అన్న ఉద్దేశంతోటే ఈ వీడియో మీ కంటపడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి దయచేసి వీడియో నిర్లక్ష్యం చేయొద్దండి. ఇప్పుడు చెప్పినవి చెప్పినట్లుగా చేసుకుంటూ ఉండండి. ఈ విధంగా చేసుకుంటే పడుతున్న సమస్యల నుంచి మీకు పూర్తి ఉపశమనం లభిస్తుంది. చేస్తున్న పనులలో కలుసుబాటు కనిపిస్తుంది. ఆరోగ్యం అనేది చక్కగా అనుకూలిస్తుంది. ఇలా పడిపోయిన వాళ్ళు అలా పైకి లేచి ఒక ప్రత్యేకమైన గుర్తింపును మళ్ళీ జీవితంలో సంపాదించుకుంటారు. హుషారుగా, ఎనర్జెటిక్గా ఉంటారనమాట. పోయిన పాత రోజులన్నీ కూడా, అంటే సంతోషకరమైన రోజులన్నీ కూడా మళ్ళీ తిరిగి వస్తాయి. జీవితంలో బాధలన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అసలు మరి ఇంతకీ ఏ దైవం మీ ఇంట్లో తిరుగుతూ ఉంది? ఆ దైవమే ఆ పరమేశ్వరుడు అనమాట. అవునండి, ఆ బోలా శంకరుడు, ఆ పరమేశ్వరుడు ఎప్పటికప్పుడు కూడా మీ యొక్క కష్టాలను, బాధలను తొలగించడానికి మీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారనమాట. అయితే ప్రతి మనిషికి కూడా కష్టాలు అనేవి కామన్గా ఉంటాయి. అయితే ఈ భూమి మీద ప్రతి కష్టానికి కూడా పరిష్కార మార్గం అనేది ఉంటుంది. తెలివైన వారు పరిష్కార మార్గాన్ని తెలుసుకుంటారు. అదే తెలివి లేని వారు కష్టాలలో కూరుకుపోతూ ఉంటారనమాట. మరి మీరు తెలివైన వారా, తెలివి లేని వారా? నిజానికి కుంభరాశి వారు అంటేనే తెలివైన వారు. ఈ మాటలో ఎటువంటి మార్పు లేదు. వీరికున్న తెలివితేటలు ఏదైనా చూడంగానే కనిపెట్టే అటువంటి గొప్ప తెలివి వీరికే సాధ్యమన్నమాట. కుంభరాశి వారు ఏలినాటి శని మూడవ దశ వల్ల కొన్ని రకాలైన ఇబ్బందులను కూడా అనుభవిస్తూ ఉన్నారు. మరి ఏ కష్టాన్నైనా, ఏ శని దోషాన్నైనా, ఏ జాతక దోషాన్నైనా, ఏ గ్రహ దోషాన్నైనా పూర్తిగా తరిమి కొట్టే శక్తి ఆ పరమేశ్వరునికి తప్ప ఇంకా ఎవరికి ఉంటుంది చెప్పండి? మరి ఆ పరమేశ్వరునికి మీరు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక, కుదిరితే ఒక ఐదు సోమవారాలు ఆడవారైనా కానివ్వండి, మగవారైనా కానివ్వండి, ఆడవారికి మధ్యలో ఏవైనా ఆటంకాలు అంటే పీరియడ్స్ వస్తూ ఉంటాయి కదా, అలా పీరియడ్స్ వచ్చినప్పుడు ఆ వారం ఆపుకొని తరువాత వారం నుంచి కంటిన్యూ చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఐదు ఐదు సోమవారాలు కూడా ఉదయాన్నే చక్కగా నిద్రలేచి మంచిగా ఇల్లు వాకిళ్ళు అన్నింటినీ కూడా శుభ్రపరచుకొని చక్కగా తలంటు స్నానాన్ని చేసి, ఈ విధంగా స్నానం ఆచరించిన తరువాత ఇంట్లో పూజ చేసుకొని దేవాలయానికి వెళ్ళండి. వెళ్ళి మీరు బిల్వదళాన్ని తీసుకొని బిల్వదళాన్ని శివలింగం మీద పెట్టి స్వామివారికి చెరుకు రసంతో అభిషేకం చేయండి. ఇలా మీరు ఐదు వారాలు చేస్తే చాలండి, మీకున్న దోషాలు కర్మలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీరేమి ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. మీరు అంటే కొన్ని నియమ నిష్టలు ఉంటాయి. ఈ సోమవారం రోజు ఏంటి అంటే కనుక నాన్ వెజ్ తినకండి, అంటే మాంసాహారం కానీ కోడిగుడ్డు కానీ తినకండి. ఇలా అభిషేకం చేసిన రోజు చక్కగా అంటే భార్యాభర్తల మధ్య కూడా ఈ ఒక్కరోజు ఎటువంటి సంబంధం ఉండకూడదనమాట. కుదిరితే కింద పడుకునే ప్రయత్నం చేయండి. ఉదయం అల్పాహారం తీసుకోండి, మధ్యాహ్నం చక్కగా భోజనం చేయండి, సాయంత్రం కూడా అల్పాహారం కానీ పాలు పండ్లు కానీ తీసుకోండి. ఇలా ఒంటి పూట మాత్రమే భోజనం చేసి ఐదు సోమవారాలు మీ యొక్క సంకల్పం అంటే స్వామికి మీరు నా కష్టాలు, నాకున్న దిష్టి దోషాలు, నా కర్మలు, నా జాతక గ్రహ దోషాలు, శని దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలయ్యా, భారం, బాధ్యత, బరువు అన్నింటినీ కూడా శంకరయ్య నీ మీదే వేశానయ్యా, బోలా శంకరుడా నువ్వే కరుణించయ్యా అని చెప్పి స్వామివారికి మొరపెట్టుకొని చక్కగా స్వామివారికి ఇష్టమైన బిల్వదళాన్ని శివలింగం మీద అలా పెట్టి ఆ బిల్వదళం మీద నుంచి చెరుకు రసాన్ని పోయండి. ఇలా చేసి ఐదు సోమవారాలు స్వామివారికి చక్కగా దీపారాధన చేసుకొని శివాలయానికి వెళ్ళి స్వామివారిని ఈ విధంగా ఆ యొక్క అభిషేకాన్ని చేసుకొని స్వామివారిని దర్శించుకొని రండి. తరువాత మీ జీవితంలో జరిగే మార్పులు చూస్తే నిజంగా ఆశ్చర్యపోతారు, నిజంగా సంతోషపడిపోతారు. ఇది చెప్పడానికే మీ ఇంట్లో పరమేశ్వరుడు రహస్యంగా తిరుగుతూ ఉన్నాడనమాట. ఇక ఈ మూడు రోజుల విషయానికి వస్తే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తారీఖుల విషయానికి వస్తే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా అంతా కూడా అనుకూలంగా ఉంది. ఎటువంటి నష్టాలు మీకు జరగవన్నమాట. ఇక చక్కగా సోమవారం నుంచి మీరు ఇది స్టార్ట్ చేసుకుంటే ఉన్న నష్టాలు కూడా పూరుకుపోయి చక్కగా లాభాల దారిలోకి అడుగు పెడతారనమాట. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుందన్నమాట. సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను ఒక రూపాయి సంపాదించాలి అన్నా, ఒక వస్తువుని సంపాదించుకోవాలి అనుకున్నా, చదువుని సంపాదించుకోవాలి అనుకున్నా ఏది కూడా ఊరికి రాదండి. ముఖ్యంగా కుంభరాశి వారికి ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడిన దానికే మీకు ప్రతిఫలం వస్తుంది. కాకపోతే ఆ ప్రతిఫలం దైవానుగ్రహంతో రెట్టింపుగా వస్తుంది అన్న విషయాన్ని అయితే తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా బాగా కలుసుబాటుతనంగా ఉందన్నమాట. ఇక ఓవరాల్గా అయితే మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం బాగా ఉంటుంది. మీరు ఇక వాహన యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. బంగారం కొనే యోగ ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉందండి.
చక్కగా మీకు ఈ మూడు రోజులు అనుకూలంగా ఉంది. ఏదన్నా పనులు చేసుకోవాలి అనుకుంటే చేసుకోండి. కాకపోతే సోమవారం నుంచి ఆ పరమేశ్వరునికి అభిషేకాన్ని అయితే ప్రారంభించండి. అర్థమైంది కదా? మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు తప్పకుండా మీరు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల కుంభరాశి వారికి మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మీకోసం కష్టపడి సేకరించి మీకు చెప్పినందుకు మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మరి మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.